Hello friends, welcome to ELIP property. Friends, మన Kondapur లొకేషన్లో ఒక independent floor fully furnished four B H K free sale flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన Kondapur Raghavendra Colony హుడా లేఅవుట్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. Three ninety seven square yards land ఏరియాలో జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ తోటి ఈ స్టాండలోన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు ఇండిపెండెంట్ ఫ్లోర్ ఆప్షన్ తోటి ఫోర్ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్తో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. Kondapur లొకేషన్లో ఎవరైతే three B H K four B H K flat independent floor option తోటి మనకు ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. త్రీ నైంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో మనకు జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్లో టోటల్ మనకు రెసిడెన్షియల్గా సెవెన్ ఫ్లాట్స్ అంటే కన్స్ట్రక్షన్ చేసింది. ప్రతి ఫ్లోర్లో మనకి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున కన్స్ట్రక్షన్ చేశారు. బట్ ఈ ఫ్లోర్లో మాత్రం కంప్లీట్గా వీళ్ళు కస్టమైజేషన్ తోటి four B H K floor plan construction చేసుకున్నారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. కామన్ అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, పవర్ బ్యాకప్, కింద వాచ్మెన్కి సంబంధించిన రూము, సీసీటీవీ సర్వేలెన్స్, మనకు water connectivity, Manjeera water connection అనేది ఈ అపార్ట్మెంట్కి అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనం చూస్తే ఈ ఫోర్ బిహెచ్కేలో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒక బెడ్రూమ్గా మాత్రం మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు మనకు ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారు. అండ్ కామన్ కారిడార్కి ఇటు మనకి లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా డోర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకు వాళ్ళు ఈ బెడ్రూమ్ స్పేస్ని ఆఫీస్ స్పేస్ లాగా యూజ్ చేస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే హోమ్ థియేటర్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space, master bedroom with attached washroom, children bedroom with attached washroom, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్లో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. కంప్లీట్గా మనకు ఫోర్ బిహెచ్కేలో మొత్తం మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు స్టార్టింగ్లో మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేశానండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఫ్లాట్కి డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్ అవైలబుల్ ఉంది. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మనకి ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి ninety eight point five square yards అండి. అప్రాక్స్గా మనకు ninety nine square yards, almost మనకు వంద గజాలు ల్యాండ్ షేర్ ఉంది ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ కూడా మీకు ఇంతసేపు మూడు బెడ్రూమ్లు అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫోర్త్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వుడ్ వర్క్ యూనిట్ మొత్తం స్పేస్ అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే అండి మీకు ఇప్పుడు వీడియోలో ఫోర్త్ బెడ్రూమ్. దీనికి కామన్ కారిడార్ నుంచి డోర్ యాక్సెస్ ఉంది. అండ్ మనకి లివింగ్ ఏరియా నుంచి కూడా డోర్ యాక్సెస్ ఉంది. ఎవరైతే మనకు వర్కింగ్ ప్రొఫెషనల్ ఇంట్లో ఆఫీస్ స్పేస్ని సపరేట్గా డెడికేటెడ్ స్పేస్ కావాలనుకునే వాళ్ళు, లేదా మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ లాగా ఏదైనా డిజైన్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఈ బెడ్రూమ్ దానికి చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. Thank you so much for supporting us.